హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షన్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన ఇన్కమ్ ట్యాక్స్ వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. 2023-24కు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులు ITR 1లో సాధారణంగా తమ ఈ ఫైలింగ్ చేయాలి. అయితే దానికన్నా ముందే మన వద్ద నుండి DDO గారు మన జీతం నుండి మినహాయించిన ట్యాక్స్కు సంబంధించి ఆర్థిక నాలుగవ క్వార్టర్ TDC పూర్తి చేసి ఉండాలి. DDO గారు నాలుగవ క్వార్టర్ పూర్తి చేయకుండా మనం ఈ ఫైలింగ్ చేయలేము. TDS ఇంకా ప్రాసెస్ అవుతున్నాయి. ట్యాక్స్ పరిధిలోకి రాని అడ్వాన్స్ ట్యాక్స్ లేని ఉద్యోగులు మాత్రం తమ ఈ ఫైలింగ్ మొదలు పెట్టవచ్చు. DDO గారు నాలుగవ క్వార్టర్ TDC పూర్తయ్యి ఆ అమౌంట్ మన 26 ASలో వచ్చిన తర్వాతనే ఈ ఫైలింగ్ చేయాలి. సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే ఈ ఫైలింగ్ స్టేటస్ ఇలా చూపిస్తుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.